టీపీసీ కార్యదర్శి ఎర్రవల్ల రాములు సారు, టిపిసిసి ఆర్గనైజింగ్ సెక్రెటరీ ఎర్రవల్ల రాములు గారికి రాష్ట్రంలో వివిధ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఎందుకనంటే ఆయన గత 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని మల్లు అనంతరాములు శిష్యునిగా, అలాగే డాక్టర్ మల్లురవి గారికి 3 సార్లు ఎంపీగా గెలవడానికి కృషి చేశాడు. అలాగే 2018 ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో జడ్చర్ల కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉన్నాడు. అనిరుద్ రెడ్డి గారి గెలుపు కోసం కృషి చేశాడు. అలాగే మొన్న 18 పరిగి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి గెలుపు కోసం కృషి చేశారు. కాంగ్రెస్ పార్టీనే గత 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీనే నమ్ముకొని ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏ ఆపద వచ్చినా తనకు ఆపద వచ్చినట్లు అందరినీ కంటికి రెప్పలాగా ఉమ్మడి mahabubnagar జిల్లా, అలాగే ఆయన పరిగి కాన్స్టిట్యున్సీ, ఇంతకుముందు రంగారెడ్డి జిల్లా అయితే ఆ జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా చేశాడు. అలాగే వివిధ కార్యక్రమాలలో కూడా సామాజిక కార్యక్రమాలు దాదాపుగా 50-60 అంబేద్కర్ విగ్రహాలను ఆయన స్థాపించడం జరిగింది. ఆయన సొంత డబ్బులతో, ఎవరితోనూ చందాలు వేసుకొని వ్యవహారం చేయలేదు, సొంత డబ్బులతో ఆయన నెలకొల్పడం జరిగింది. అలాగే సామాజిక కార్యక్రమాలు అంటే నిరుపేదలు, ఎస్సీ, బీసీ, మైనార్టీ అందరికీ ఉచిత చదువుల ఆయన దాదాపు 200 మంది విద్యార్థులను చదివించాడు ఆయన సొంతంగా సొంత డబ్బులతో. అలాగే వివిధ సామాజిక కార్యక్రమాలు, పూలే గారి విగ్రహాలను ఆయన స్థాపించడం జరిగింది. అలాగే ఆయన సొంతగా ఎంచకుండా స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా డాక్టర్ మల్లురవి గారు ఆయనకి ఇప్పించడం జరిగింది. మల్లురవి గారికి గత మూడు పర్యాలు 91 3 పర్యాలు ఎంపీగా గెలుపులో ఈయన కృషి ఉడకంగా ఉంది. అయితే మిగతా ఎలాంటి పదవులను ఆయన ఆశించకుండా కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తున్నాడు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మా యొక్క విన్నపము ఏ విధంగా అంటే, కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నాడు కాబట్టి దయచేసి ఆయనకు రాష్ట్ర కార్పొరేషన్ పదవి కంపల్సరీ ఇచ్చినట్లయితే అందరి బాగోగులు చూసే రాములు సార్ గారికి రాష్ట్రంలో అత్యున్నతగా ఏదైనా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి అని కోరుతున్నాం. కుమార్, ఎస్సీసెల్ mahabubnagar జిల్లా ఉపాధ్యక్షుడిని, అలాగే Jadcherla taluka organising secretary, Congress party. Corporation ఖాళీగా ఉంది కాబట్టి అదన్నా తర్వాత ఆయనకు హోదాకు తగ్గట్లు ఆయన చేసిన కార్యక్రమాలకు మీరు ఒకసారి పర్చేజ్ చేసి ఆయన ఏం చేసిండు ఏం చేసిండు అని చెప్పేసి మీరు కూడా దాన్ని చూసి ఆయన గుణగణాలకు సరిపోయేటట్లు ఒక కార్పొరేషన్ పదవి చైర్మన్ ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మేము వినయపూర్వకంగా విన్నవించుకుంటున్నాం. ఖాళీ లేదు. తర్వాత అది డిపార్ట్మెంట్ కార్పొరేషన్ చైర్మన్, అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ కూడా వేకెంట్ ఉన్నది. తర్వాత టూరిజం డిపార్ట్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ కూడా వేకెంట్ ఉన్నది. దయచేసి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మల్లు భట్టి విక్రమార్క గారి పాదయాత్రలో ఉడకంగా ఆయన దాదాపు 40 రోజులు ఆయన ఎంబడి ఉండి పాదయాత్రలో ఉడకంగా ఈయనకు తోచిన సహాయము సహకారాలు అన్నీ వాళ్ళకు చూసుకున్నాడు. 40 రోజులు ఆయన ఎంబడి ఉండి చూసుకున్నాడు కాబట్టి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, అలాగే cm revanth reddy గారికి, అలాగే ఇప్పుడు నాగర్కర్నూలు ఎంపీగా గెలుపొందిన డాక్టర్ మల్లురవి గారికి విన్నవించుకుంటూ వేడుకుంటున్నాం.
Audio Jungle.